అందరికీ నమస్కారం, సాయి న్యూస్కి స్వాగతం. ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగిందండి. ఘోర విషాదం, ఆలీ కన్నుమూత. వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. అలాగే ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. టీడీపీ పార్టీకి చెందిన సీనియర్ నాయకుడు ఆలీ శనివారం అనారోగ్యంతో మృతి చెందారు. ఆయన మృతిపై ఇప్పటికే పలువురు టీడీపీ మంత్రులు, సీనియర్ నేతలు సంతాపం తెలపగా తాజాగా మంత్రి నారా లోకేష్ ట్విట్టర్ ద్వారా స్పందించారు. ఈ సందర్భంగా మంత్రి తన ట్విట్టర్లో తెలుగుదేశం పార్టీ వీరాభిమాని అన్నా ఎన్టీఆర్ నుంచి నేడు చంద్రబాబు వరకు పసుపు జెండాను భుజాన మోసిన అంకితభావం కలిగిన టీడీపీ సైనికుడు ఆలీ మృతి పట్ల సంతాపం తెలియజేస్తున్నాను. కృష్ణా జిల్లా పామిడిముక్కల మండలం అలినికిపాలెం గ్రామానికి చెందిన మీర్జా మొహమ్మద్ అలీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీయే ప్రాణంగా భావిస్తూ పనిచేశారు. గ్రామ కార్యకర్త నుంచి ఉమ్మడి కృష్ణా జిల్లా మైనారిటీ సెల్ ఉపాధ్యక్ష పదవి వరకు చేపట్టారు. ఎల్లప్పుడూ తెలుగుదేశం పార్టీ రంగు పసుపు దుస్తుల్నే ధరించి ఆలీ సాబు లేని లోటు తీరనిది. వారి కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నానని రాసుకొచ్చారు.